మహాకుంభమేళాలో వైరల్గా మారిన మోనాలిసాకి సినిమాల్లో అవకాశం వచ్చినట్టు ఆమె సోషల్ మీడియా ద్వారా తెలిపింది. అయితే ఈ పోస్టులో ఒక చిన్న ట్విస్ట్ కూడా ఉంది. అల్లు అర్జున్ పుష్ప పోస్టర్ ముందర నిలబడుకుని ఈ హీరోయిన్ షేర్ చేసిన పోస్ట్, అందుకు ఆమె పెట్టిన క్యాప్షన్ అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది. మరదేంటో ఇప్పుడు చూద్దాం. ప్రయాగ్రాజ్లో దాదాపు 144 సంవత్సరాల తర్వాత కోట్లాది మంది భక్తులతో దాదాపు 45 రోజుల పాటు అత్యంత ఘనంగా కుంభమేళా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రపంచంలో నలుమూలల్లా ఉండే భక్తులు త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి పాపాలు పోగొట్టుకుంటున్నారని చెప్పవచ్చు. ఇదిలా ఉండగా ఈ మహాకుంభమేళాలో తేనెకళ్ల సుందరిగా తన అందంతో అందరి దృష్టిని ఆకర్షించింది పూసలమ్మే అమ్మాయి అలియాస్ monalisa. కొంతమంది ఈమె ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేయటంతో క్షణాల్లో వైరల్ అయిన monalisa ఆ తర్వాత యూట్యూబ్లో ట్రెండ్ అయిపోయింది. దీంతో మహాకుంభమేళా వైరల్ బ్యూటీ అని పేరు కూడా దక్కించుకుంది. కుంభమేళాలో ఈమెను చూసిన చాలామంది ఈమెతో ఫోటోలు దిగటానికి ఎంతో ప్రయత్నం చేశారు. దాంతో తన వ్యాపారానికి ఇబ్బంది కలిగిందని భావించిన monalisa తన కుటుంబంతో సహా తన సొంత ఊరికి వెళ్లిపోయింది. ఇదిలా ఉండగా ఈమె అందం చూసి పడిపోయిన డైరెక్టర్స్ ఈమెకు సినిమాల్లో అవకాశాలు ఇస్తామని తెలిపిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే బాలీవుడ్ డైరెక్టర్ నేరుగా ఈమె ఇంటికి వెళ్లి మరీ సినిమాలో ఆమెతో అగ్రిమెంట్పై సైన్ చేయించుకున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా monalisa కూడా ప్రకటించింది. తాజాగా అల్లు అర్జున్ పుష్ప 2 పోస్టర్ పక్కన నిలబడి థియేటర్ బయట ఫోటో దిగి ఈ ఫోటోని షేర్ చేస్తూ, ఇప్పుడు ఈ పోస్టర్ బయట నిలబడ్డాను, త్వరలోనే పోస్టర్లో కనిపిస్తాను అంటూ తెలిపింది. అంతేకాదు, ఇది ఒక కాలచక్రం లాంటిదని ఈ మేరకు తన సినీ ప్రయాణం మీద ఆసక్తికర ట్వీట్ చేసింది monalisa. ఈరోజు పోస్టర్ బయట, రేపు పోస్టర్ లోపల, ఇది కాలచక్రం, త్వరలో ముంబైలో కలుద్దామంటూ monalisa పోస్ట్ పెట్టడంతో ఇక ఆమె సినిమాల్లో నటించబోయేది నిజమే అని అందరూ కామెంట్లు చేస్తున్నారు.